అవును.
తంబలు తంబలు వచ్చేది. ధనికులు ఆ ప్రాంతం బాగుపడితే వస్తారు, ఊరికినే రారు.
హ్మ్.
బంజారా హిల్స్ అనేది లేబర్, ఎవరు? గిరిజనులు, బంజారాలు అది.
అవును.
వాళ్ళు గుడిసెలేసుకుని నిదానంగా అక్కడ సెట్ అయ్యాక మధ్యతరగతి వచ్చి చేరారు.
హ్మ్.
ఆ మధ్యతరగతి నుంచి కొనుక్కున్నటువంటి వాళ్ళు ఇప్పుడు ధనవంతులు, అంతే కదా.
ఇప్పుడు అదంతా రిచ్ ఏరియా అది. బంజారాలు ఎక్కడ ఉందని అసలు అక్కడ.
బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్ అనే ఈ రెండు కూడా గిరిజనులు, బడుగు బలహీన వర్గాల వాళ్ళకి పట్టాలు ఇచ్చిన భూములు.
హ్మ్. జూబ్లీ హిల్స్. హ్మ్. హ్మ్.
మీకు అక్కడ ఆ పీజేఆర్ని దేవుడిగా ఎందుకు చూసేవాళ్ళు?
అవును.
అనేక అట్లాంటి బస్తీల్ని ముందు సృష్టించి ఆ బస్తీలు తర్వాత మధ్యతరగతి ఇళ్ళు అయినాయి, మధ్యతరగతి తర్వాత ధనవంతులు అయినాయి.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీకు ఆ ఖైరతాబాద్ ఆ టెంపుల్ ఉంటుంది చూడండి, ఆ అమ్మవారిది ఆ టెంపుల్, అందరూ వెళ్తుంటారు కదా గుడికి.
అవును. హ్మ్. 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 అవును. హ్మ్.
ఆ టెంపుల్, ఆ పెద్దమ్మ గుడి, ఆ చుట్టుపక్కల ఏరియాలన్నీ ఒకప్పుడు ఏంటి బస్తీలు కదా.
ఆ! పెద్దమ్మ గుడి. పెద్దమ్మ గుడి. హ్మ్. అవును. అవును. ఇప్పుడు అదే కదా మెయిన్ సి ఇది సెంటర్. మెయిన్ సిటీ.
మరి ఖైరతాబాద్ ఏంటి ఒకప్పుడు బస్తీలు కదా.
మాదాపూర్ ఎళ్ళడానికి. హ్మ్. అదే గదా!
నేను ఎప్పుడో ఎనభై తొమ్మిదిలో చూసినప్పుడు, ఇదే ఎప్పుడు మా తొంభై ఐదు తొంభై తొంభై నాలుగు ఆ టైంలో చూసినప్పుడు, అంటే మా బావగారు వాళ్ళు అక్కడ ఉండేవాళ్ళు అప్పుడు, అదేది దాని పేరేమంటారు, ఏజీ కాలనీ దగ్గర ఉండేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
అక్కడికి ఉన్నప్పుడు వెళ్ళినప్పుడు అసలు ఇవన్నీ ఉండేది కాదు. మన ఈనాడు దాటిన తర్వాత ఏముండేది కాదు. అమీర్పేట ఇవన్నీ కూడా చిన్న చిన్న ఇళ్ళు అప్పుడు.
హ్మ్. అవును. అవును.
ఆ తర్వాత అయితే ఎస్ఆర్ నగర్ అదేం లేదు, మొత్తం చెట్లే అక్కడంతా.
సోమాజిగూడ దాటితే ఏముండేది కాదు. హ్మ్.
ఆ చివరి ఉండేది ఏజీ కాలనీ.
అవును. అవును. ఐడియా ఉంది.
వెళ్ళి నేను అడిగే, ఏంది బాబు అడవిలో పెట్టుకున్నాను బిల్లని.
అవును.